నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈరోజు మన అరటి తోటకైతే Tape కట్టిస్తున్నాము. అది ఎలా కట్టించుకుంటామో, ఎంత ఖర్చు అవుతుందో అంతా కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. సో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. నేను చాలా డీటెయిల్గా పెడుతున్నాను వీడియోస్ అనేవి. లాస్ట్ ఇయర్ పెట్టాను, అంత ముందర ఇయర్ కూడా పెట్టాను. సో ఎలా కట్టించుకోవాలి ఏంటి అనేది మీరు సరిగ్గా చూస్తే మీ లోకల్ కూలీలతో కట్టించుకోవచ్చు. సో చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు మా ఇక్కడ కూలీలు పంపించమని చెప్పేసి. సో వాళ్ళు ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం, వాళ్ళు కన్నడ తప్పితే వేరే లాంగ్వేజ్ రాదు. అండ్ అలానే చదువుకోలేదు, ఒక బస్సు ఎక్కిపోయి ఇంకో బస్సు ఎక్కుతున్నారు. ఆల్రెడీ ఒకసారి పంపిస్తేనే ఒక ట్రైన్ ఎక్కబోయి ఇంకో ట్రైన్ ఎక్కి చాలా ఇబ్బంది పెట్టేశారు. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఎక్కడికి పంపించట్లేదు. సో బెంగళూరు సరౌండింగ్స్ ఏమన్నా ఒక అనంతపురం లాంటిది, సో అలాంటి చోటకైతే పంపించగలుగుతాను. కానీ మరీ దూరంగా విజయవాడ, గుంటూరు ఇలాంటి చోట్లకైతే నేను పంపించలేను. సో అది ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను వీడియో డీటెయిల్గా తీసి పెడతాను, దాన్ని చూసి మీరు లోకల్ కూలీలతో కట్టించేసుకోవచ్చు. ఇదేం పెద్ద కష్టమైన పని కాదు. అండ్ అలానే మాకు ఇక్కడే 5-6 రూపాయలు కడుతున్నారు. సో వీళ్ళు వేరే ప్లేస్కి వచ్చి కట్టాలంటే 10 రూపాయలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ లోకల్ అయితే మాకు ఇక్కడిక్కడే కాబట్టి ట్రాన్స్పోర్ట్ టైం కూడా పెద్ద తీసుకోదు. వాళ్ళు వచ్చి కట్టేసి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతారు. కానీ అదే వేరే ఊరికి రావాలంటే వీళ్ళకి ఒక రోజు పని అంతా వేస్ట్ అయిపోతుంది. సో అండ్ అలానే మేము ఇక్కడ అరటి గడ్డలనే వేసుకుంటాం. సో మాది పెద్ద తోట అనేది పెద్ద హైట్ పెరగదు. అదే టిష్యూ వేస్తే ఏంటంటే చాలా హైట్ వెళ్ళిపోద్ది. ఆ హైట్ వెళ్ళినప్పుడు కొంచెం వీళ్ళు ఇంకా పైకి ఎక్కి కట్టాలి కాబట్టి అది కూడా టైం తీసుకుంటుంది. సో ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా అంత డిమాండ్ చేస్తున్నారు. దీనికి ఇష్టమైతేనే మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. అంటే వాళ్ళు ఫస్ట్ మీరు నాకు వీడియోస్ పంపిస్తే నేను వాళ్ళు చూపిస్తాను. సో అంటే మీ అరటి తోట వీడియోస్ పంపిస్తే నేను వాళ్ళు చూపించిన తర్వాత వాళ్ళు చెప్తారు ఎంత ఏంటి అనేది, దాన్ని బట్టి పే చేయాల్సి ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఫ్రీ ఉంటే, అందుబాటులో ఉంటే నేను డెఫినెట్గా పంపిస్తాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ అలానే వీడియో చాలా క్లియర్గా క్లారిటీగా తీసి పెడతాను. సో దాన్ని చూసి మీరు లోకల్ కూలీలతో కూడా కట్టించుకోవచ్చు. ఇదేం చాలా పెద్ద కష్టమైన పనేం కాదు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇవే టేపు. ఇది మనకి కేజీ 140 రూపాయలు పడింది. ఇంత ముందు అయితే 130 ఉండేది, పెరిగిపోయింది అనమాట రేట్ అనేది. ఇంత ముందు అంటే నేను కూడా సంవత్సరం సంవత్సరం తర్వాత డిఫరెన్స్ చూపిస్తున్నాను. సంవత్సరం సంవత్సరానికి పెరుగుతుంది. నేను ఏదో మొన్న నిన్న అనుకుంటున్నాను, కానీ అప్పుడే సంవత్సరం అయింది మనం కట్టించి. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం తర్వాత మళ్ళీ కట్టిస్తున్నాము. చూడండి, ఇలా ఉంటుంది టేప్ అనేది. ఇది మన నవర్ మంచం ఉంటుంది కదా, వైర్ నవర్ అనమాట. వైర్ నవర్ ఇది సరిగ్గా ఒక ఇంచే ఉంటుంది దీని యొక్క వెడల్పు అనేది. చూస్తున్నారు కదా, ఇంచు కన్నా తక్కువే ఉంది చెప్పాలంటే, చాలా చిన్నది. కరెక్ట్గా ఇంచు ఉంది చూడండి. ఇది ఒక్కొక్కటి 750 గ్రామ్స్ ఎంత ఉంటుంది. చూడండి, ఇలా అయితే టేప్ని దాని లోపల పడేలాగా ఇప్పుకుంటారు. చూస్తున్నారు ఎలా పడుతుందో. తర్వాత లాక్కోవడానికి ఈజీగా ఉంటుంది వీళ్ళకి.
చూస్తారు కదా, టేప్ అంతా కూడా ఇలా వాళ్ళు విడదీసుకుని పెట్టుకుంటారు. ఇది ఇక్కడ నుంచి లాగడం వల్ల ఏంటంటే మొత్తం ఆ లాస్ట్లో ఎక్కడో ఉన్నారు, అక్కడ లాగితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది చూడండి, లాగుతున్నాడు కదా, ఎక్కడో ఉండి లాగుతున్నాడు. ఇలా ఈజీ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదే టేపు. వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఆ లాస్ట్లో పెట్టుకుంటారు. ఆ లాస్ట్లో మొత్తం విడగొట్టేసుకుని అంతా సంచులు అలా పెట్టుకుంటారు. ఇది లాగితే ఏంటంటే మొత్తం ఇలా వచ్చేస్తుంది చూడండి. అక్కడి నుంచి లాగితే మొత్తం లాస్ట్ వరకు వచ్చేస్తుంది. ఇది చూస్తున్నారు కదా, లాక్కెళ్తున్నారు. అలా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క చెట్టు కడతా ఉంటారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే మధ్యలో కొంచెం మరీ టైట్గా కాకుండా అది ఒక రింగ్లా ఉంటుంది అనమాట. ఆ రింగ్లా ఉండేసరికి అటు నుంచి మళ్ళీ ఈ మొక్క కడతారు, మళ్ళీ అక్కడి నుంచి ఆ మొక్క కడతారు, తర్వాత మళ్ళీ అడ్డంగా కడతారు అనమాట. ఇటు నుంచి మళ్ళీ ఆ మొక్క కడతారు, మళ్ళీ ఇట్లాగి ఈ మొక్క కడతారు. ఒక మొక్క అనేది మొత్తం నాలుగు వైపుల నుంచి సపోర్ట్ ఉంటుంది. చూడండి, మొక్కకి మరీ టైట్గా కాకుండా మధ్యలో కొంచెం లూజ్ కింద వేస్తారు. అంటే మొక్క ఎటు పక్క తిరిగినా సరే దానికి ఏమీ హాని కాకుండా కడతారు. అక్కడ కట్టిన తర్వాత మళ్ళీ దానికి మళ్ళీ ఆ మొక్కకి జాయిన్ చేస్తారు, మళ్ళీ ఈ మొక్కకి ఈ మొక్కకి. ఇప్పుడు ఇలా కట్టారు కదా అడ్డంగా, తర్వాత ఇటువైపు కడతారు. మళ్ళీ మొత్తం ఒక చెట్టుకి అనేది నాలుగు వైపున సపోర్ట్ ఉంటుంది. చూడండి, ఇక్కడైతే చిన్న మొక్క కట్టాడు, నేను చూపిస్తున్నాను. ఇది మధ్యలో ఒక రింగ్ అనమాట. సో ఇటు నుంచి దాని సపోర్ట్ ఉంది, ఇటు నుంచి మళ్ళీ అటువైపు సపోర్ట్ ఉంది. ఈ చెట్టు ఎటు చేసినా సరే ఈ బెల్ట్ అనేది తట్టుకుంటుంది అనమాట. చూడండి, మామూలుగా అయితే గోటాలు ఇలా ఇలా వేయించేసుకునే వాళ్ళం. ఇప్పుడు మా మధ్యలో మళ్ళీ నడవడానికి దారి ఉండదని చెప్పేసి ఏం చేస్తామంటే దీనికి దీనికి కూడా జాయిన్ చేసి మధ్యలో అయితే అక్కడ వేపిస్తాం అనమాట. అక్కడ వేయించి ఇంకా మనకి అటుకి లేకుండా అక్కడ కట్టిస్తాం. అటువైపు కూడా అక్కడ కట్టేస్తాడు. ఈ మళ్ళీ ఈ రెండు మొక్కలు జాయిన్ చేసి అక్కడ కట్టేస్తారు. ఇంకా అంటే మధ్యలో మళ్ళీ ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు కట్టుకోవచ్చు, కాకపోతే మరి తిరగడానికి వీలుగా ఉండదని చెప్పేసి అలా అయితే కట్టిస్తాము. మనకి అక్కడి నుంచే గెల స్టార్ట్ అవుద్ది, అక్కడ కింద కట్టుకుంటాం అనమాట. ఇవి ఇంకా కొంచెం చిన్నవి ఉన్నాయి మొక్కలు అయితే.
సో ఇది చిన్నగా ఉంది కాబట్టి మీకు ఈజీగా అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. ఇక్కడ మధ్యలో రింగ్ కింద వేసాడు చూడండి, ఉంది కదా, ఇది రింగ్ అనమాట. ఈ రింగ్ కింద వేసి ఇటువైపు ఒక టేప్ కట్టి ఈ చెట్టు కూడా సేమ్ అలా రింగ్ కింద వేసి అక్కడ కనెక్షన్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, అక్కడ కట్టాడు. మళ్ళీ అటువైపు నుంచి ఆ చెట్టు కట్టాడు. మళ్ళీ ఏం చేస్తారు, ఇటువైపు నుంచి మళ్ళీ ఈ చెట్టు నుంచి ఈ చెట్టు కడతారు. సేమ్ అంతే, మధ్యలో రింగు, ఆ రింగ్కి నాలుగు వైపుల నుంచి టేప్స్ కడతారు మొత్తం చెట్టుకి. అన్నీ కట్టేసిన తర్వాత గోటాలన్నమాట మెయిన్, అది తర్వాత చెప్తాను. చూస్తున్నారు కదా, అటువైపుని కట్టి మళ్ళీ ఇటువైపుని కట్టి ఇటు నుంచి మళ్ళీ ఆ చెట్టులో అవుతాడు. నుచ్చెండ్లు అయితే కంపల్సరీ వాళ్ళు చేసుకుంటారు, కర్రలు ఇచ్చేస్తే, కర్రలు మేకలు ఇస్తే వాళ్ళు చేసుకుంటారు అది. ఇప్పుడు ఆ చెట్టుకి అండ్ ఆ చెట్టుకి మధ్యలో ఒక చిన్న చెట్టు ఉంది. సో దీనికి ఎలాగ కూడా కడతానికి అవ్వదు, ఎటువైపు చూసినా కష్టం. అందుకే ఇంకా చిన్న చిన్నవి ఉంటే వదిలేస్తారు మధ్య మధ్యలో. అది ఉంది కదా, ఇంకా దానికి దానికి కట్టేశారనమాట. ఇప్పుడు మధ్యలో ఇది కొంచెం పెద్ద అయిన తర్వాత సో దానికి మనం ఏమైనా సపోర్టు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్నవి ఉంటే మధ్య మధ్యలో కొంచెం ఇబ్బంది, అయినా ఏం కాదు, దానికి దానికి సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఆగుద్ది. చూడండి, గెల మనకి ఎక్కడైతే వేస్తుందో అక్కడ కడతారు. మరి పైకి వేస్తే మళ్ళీ గాలి ఎక్కువైనప్పుడు అక్కడ కట్ అయిపోద్ది కాబట్టి కరెక్ట్గా అక్కడ కడతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి గూటాలు. లాస్ట్ ఇయర్ మనం వేసుకున్నాం కదా, అవే తీసి పెట్టుకున్నాం మేము. ఇవైతే బాగానే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇవే వేపిస్తున్నాము. ఇది ఒక అడుగున్నర అలా ఉంటే సరిపోద్ది. కాకపోతే కొంచెం లావుగా ఉన్నాయి బెటర్ అనమాట, స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ సన్నగా సన్నగా ఉన్నాయని కూడా విరిగిపోతూ ఉంటాయి బాగా ఎక్కువ గాలేసినప్పుడు. కొంచెం లావుగా ఉండేలా చూసుకోవాలి. ఈ లావు సరిపోద్ది చూడండి, ఈ లావే సరిపోద్ది. వీళ్ళు వచ్చే ముందు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి మనం. వచ్చిన తర్వాత కొట్టేస్తారన్నమాట భూమిలోకి. అండ్ అలానే ముందు ఇలా షార్ప్గా పెట్టుకోవాలి మనం, కట్ చేయించుకోవాలి. మన లేబర్ ఉంటారు కదా, మన కూలీలు ఉంటారు కదా పొలంలోకి వచ్చేవాళ్ళు, వాళ్ళతో మనం ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాలి ఇవన్నీ కూడా. పైకే కట్టించుకోవాలి కొంచెం. కొన్ని చోట్ల ఏంటంటే కింద కట్టేస్తారు, చూసుకుని కట్టించుకోవాలి. మనకి చూడండి అప్పుడు అక్కడ గెల ఉంది కదా, ఆ కింద కొంచెం ఆ స్టార్టింగ్లో అక్కడ కడతాడు, చూపిస్తా చూడండి.
చూడండి, అక్కడ కొంచెం పైకి కట్టించుకోవాలన్నమాట. మరీ పైకి కట్టించేసుకుంటే ఇంకా గెల కట్టినట్టు అవుద్ది. సో అలా వద్దు, కొంచెం ఒక స్టెప్ కిందకి.
ಕಟ್ಟಿದ್ ಮಲ ಫಸ್ಟು.
చూడండి, కొంచెం పైకి కట్టించుకోవాలి. గెల ఎక్కడైతే మనకి ఫస్ట్ స్టార్ట్ అవుద్దో అక్కడ కడతారన్నమాట దాని కింద.
ಸಾವ್ಕಾರ ಇಡೇ ಮಾಡ್ತಾರ.
చూస్తున్నారు కదండి, అలా కింద నుంచి పైకి అయితే ఎక్కి నుచ్చునేసుకుని ఇలా అయితే కట్టుకుంటారు.
ಜಬ್ಬಾಕ ಸುಮ್ಮ ಬಿಡ್ಬೇಡ.
పైకే కడతారు. గెల ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో, సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కదా గెల, అక్కడే కడతారు. గాలి వచ్చినప్పుడు అటు ఇటు ఊగినా సరే అక్కడే మెయిన్ మనకి ఇది ఏదైతే ఉందో అక్కడే బరువు ఎక్కువైపోయి మధ్యలోకి ఇరిగిపోతాయి. సో ఇప్పుడు ఊగడం వల్ల ఏంటంటే అటు ఇటు ఊగినా సరే ఇది అది టేప్ అనేది ఆపుతుంది. ఇలా అయితే కట్టించుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కడుతున్నారు, రెండో నెక్స్ట్ ఏంటంటే అడ్డంగా కూడా కడతారనమాట. చూడండి, నుచ్చునైతే అలా వేసుకుని ఎక్కుతారు. ఇది బాగా కనపడుతుంది చూడండి. అలా కట్టేసుకున్న తర్వాత ఆ మధ్యలో కొంచెం గ్యాప్ వదులుతారు రింగ్ లాగా. మళ్ళీ దానికి నాలుగు వైపులా కడతారు. ఇప్పుడు అటు కట్టేశాడు కదా, మధ్యలో రింగ్ కింద ఉంది కదా, మళ్ళీ దాన్ని కట్టి మళ్ళీ అటు పక్క దాన్ని కడతాడు.
ನೋಡಿ ಗೌರಿಗೆ ತಿನ್ನ ಎಲ್ಲ ನಮ್ಮ ಜೊತೆ ನಿಂತು ಬರಬೇಡ ಅಂತ ನಾವು
గెల్లన్నీ కూడా బాగానే వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఒక 40% అయితే వేసుంటాయి ఇప్పటి వరకు. ఇంకో 10 డేస్ అయితే మిగిలి కూడా వేసేస్తాయి. గెల్లన్నీ కూడా ప్రస్తుతానికి అన్నీ కూడా బాగానే వేస్తున్నాయి. మొత్తం కటింగ్ అయ్యేంత వరకు కూడా తెలియదు ఎంత ఎన్ని కేజీలు వచ్చినాయి, ఎంత తూకాలు వస్తున్నాయి అనేది. కదా పువ్వు అనేది ఆ సైజు ఉంటే గెలలు బాగా వేస్తాయి. అది చూడడానికి చాలా పెద్దగా ఉంది.
చూడండి, పర్లా లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి కొంచెం అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అనేది మనకి ఏంటంటే క్లైమేట్ చేంజ్ వల్ల, క్లైమేట్ అనుకూలించక ఎల్ల అనేది చాలా చిన్నగా వేసినాయి. ఇప్పుడైతే పర్లా. చూడండి, ఈ మొక్క నుంచి ఈ మొక్కకి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ దానికి ఉంది, మళ్ళీ దాని నుండి మళ్ళీ దీనికి ఉంది. చూస్తున్నారు కదా, మళ్ళీ దీని నుంచి మళ్ళీ దీనికి. సో ఒక మొక్క అనేది మొత్తం నాలుగు వైపుల నుంచి సపోర్ట్ వస్తుంది. చూడండి, ఇక్కడ అటు ఉంది, మళ్ళీ ఇటు ఉంది, మళ్ళీ అటు. అంటే మొక్కి మొక్కి అలా ఒకటి సపోర్ట్ ఇచ్చుకుంటాయి అనమాట. ఇలా అయితే కట్టించుకోవాలి. ఇలా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకా గూటాలు పాతేసి అప్పుడు లాక్కుని కట్టుకుంటాం. ఇప్పుడు ఇలా కట్టడం వల్ల ఏంటంటే గాలి అటేస్తే అది ఆపుతుంది, ఇటేస్తే ఇది ఆపుతుంది, అటుపక్కేస్తే అవి ఆపుతాయి. అలా ఒకటిగా ఒకటి మామూలు జాయింట్గా ఉండి ఆపుకుంటాయి అనమాట. గాలి అనేది తట్టుకుంటాయి. ఇప్పుడు ఇది అటు బాగా గాలి అటుపక్క వైపు వేస్తుంటే ఇది ఆపేస్తుంది, ఈ చెట్టు ఆపేస్తుంది. ఇది ఇటువైపు వెళ్తే ఈ చెట్టు ఆపేస్తుంది. సో అలా నలుగు వైపుల నుంచి సపోర్ట్ ఉంటుందన్నమాట. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ఇప్పుడు నా వీడియోస్ దగ్గర దగ్గర 1000 మంది నుంచి 2000 3000 మంది అక్కడ చూస్తున్నారు. అందరూ ఫార్మర్సే చూస్తున్నారు. ఆ వీడియో నిజంగా మీకు ఉపయోగపడితే ఇంకో 10 మందికి షేర్ చేయండి. మీరు నాకు చేయాల్సిన హెల్ప్ అయితే అదే. సో ఇంకో 10 మంది రీచ్ అయితే మనకు కూడా గ్రోత్ అనేది ఉంటుంది. సో నేను ఎంతో మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను, మీ అందరికి చాలా ఉపయోగపడుతున్నాయి. చాలామంది ఎక్కడెక్కడి నుంచి కాల్ చేసి అప్రిషియేషన్స్ వస్తున్నాయి నాకు. ఫస్ట్లీ చాలా చోట్ల నుంచి చాలామంది కాల్ చేసి చాలా మంచిగా చేస్తున్నారని చెప్పేసి మంచి పొగుడుతున్నారనమాట. సో ఏంటంటే అవి ఇంకొంతమంది రీచ్ అవ్వాలని చెప్పేసి నాదొక కోరిక. ప్లీజ్ మర్చిపోకుండా తప్పకుండా మీకు ఉపయోగపడితేనే ఆ వీడియోని ఇంకో 10 మంది షేర్ చేయండి. Thank you. చూడండి, మొత్తం కట్టేశారు. ఇప్పుడు నాలుగు వైపులా ఇలా గూటాలు పాతేసుకుని ఇలా ఆ చెట్టుకి ఈ చెట్టుకి కట్టి లాగి కడతారనమాట. లాగి కింద కట్టేస్తారు. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అనమాట. యాక్చువల్లీ ఇక్కడ లాక్కోవాలి, మాకేంటంటే ఇక్కడ అడ్డు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంక ఈ లైన్ వదిలిపించేసి అక్కడి నుంచి లాక్కుంటున్నాము. ఆ రెండు చెట్లు కట్టేసి లాగ్ కడతారు. కనపడుతుంది కదా, లాగి ఇక్కడ కట్టేస్తారు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ చెట్లు ఇక్కడ గూటాలు పెట్టి ఇక్కడ కట్టాలి. కాకపోతే మనం తిరగడానికి ఉంటుందని చెప్పేసి ఏం చేస్తాం, దీనికి దానికి టచ్ చేసి ఇక్కడ కట్టుకుంటున్నాం లాగి. ఇక్కడ కనపడుతుంది కదా, ఇప్పుడు అదంతా కూడా ఇక్కడికి వస్తుంది అనమాట. చూడండి, ఇటు పక్కదంతా కూడా ఇటువైపు వచ్చేస్తాయి, ఇటంతా కూడా అటు వస్తాయి. కనబడుతుంది కదా, అటు కట్టారు అండ్ ఇటు కట్టారు.
మనం స్ట్రైట్గా కాకుండా అలాగా బెండ్ అయ్యేటట్టు, అంటే ఇటు నుంచి లాగేటప్పుడేమో అటు బెండ్ అయ్యి ఉండాలి, అది అటు నుంచి కట్టేటప్పుడేమో ఇటు బెండ్ అయ్యి ఉండాలి. చూస్తున్నారు కదా, అది అటు బెండ్ అయ్యి ఉంది, ఇదేమో ఇటు బెండ్ అయ్యి ఉంది. అలాంటప్పుడు మనకి ఇటు నుంచి గాలి వచ్చినప్పుడు అది తట్టుకుంటుంది, ఇటు వీటికేమో అటు కట్టినప్పుడు అది తట్టుకుంటుంది. ఇందులో ఆ టేప్ అయితే సరిపోలేదు, మళ్ళీ ఇక్కడ లోకల్లో ఈ వైట్ టేప్ తీసుకొచ్చాము. ఇది 10 కేజీల బండాలు వచ్చేసి మాకు 850 రూపాయలు పడింది. చూస్తున్నారు కదా, మొత్తం చెట్టుకి అయితే నాలుగు వైపులా సపోర్ట్ ఉంటుంది. అంటే చెట్టు చెట్టుకి సపోర్ట్ ఉంటుంది వేరే చెట్ల నుంచి. ఈ చెట్టుకి ఈ చెట్టు సపోర్ట్ ఉంటుంది, ఈ చెట్టుకి ఆ పక్క చెట్టు సపోర్ట్ ఉంటుంది, మళ్ళీ ఆ చెట్టుకి ఆ చెట్టు సపోర్ట్ ఉంటుంది, మళ్ళీ అదే చెట్టుకి ఈ చెట్టు కూడా సపోర్ట్ ఉంటుంది. అలా ప్రతి ఒక్క చెట్టుకి నాలుగు వైపులా నాలుగు చెట్లు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం నాలుగు వైపులా కట్టేశారు. ఇప్పుడు ఎటువైపు గాలేసినా సరే ఇవే ఇటువైపు గాలేస్తే ఇవి తట్టుకుంటాయి, అటు నుంచి వచ్చినప్పుడేమో అటువైపు ఉన్నాయి తట్టుకుంటాయి. అండ్ అలా నా బార్డర్లు అటు నుంచి వస్తే అటువైపు వేసి తట్టుకుంటాయి. సో నాలుగు వైపులా గాలేసినప్పుడు ఇవి అనేవి కొంచెం తట్టుకుంటాయి అనమాట. మనకేంటంటే కొంచెం గూటాలు అనేవి స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవాలి, అలానే స్ట్రాంగ్గా దింపుకోవాలి భూమిలోకి. అది కదిపితే కదలకూడదు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందంటే కదలట్లేదు కదిపితే, అంత స్ట్రాంగ్గా దిగ్గొట్టుకోవాలి భూమిలోకి. మెయిన్ ఇదే. మరి ఎంత టేప్ కట్టినా సరే ఇది మొత్తం ఆగేది కూడా వీటి మీద ఆగుద్ది. ఇది స్ట్రాంగ్గా ఉండాలి ఎప్పుడు కూడా. మొత్తం వీళ్ళైతే 7 మంది వచ్చారు, మార్నింగ్ 7కి వచ్చారు. మనకు ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే 5 అయింది ఈవినింగ్. మొత్తం 2500 మొక్క అయితే కట్టేశారు. ఇక్కడ ఉన్నాయి ఇలా చెట్లు ఉన్నాయి, చెట్టు కట్టేశారు అనమాట. సో ఇలా చెట్లు ఉన్నప్పుడు కూడా చెట్లు కానీ కట్టించుకోవచ్చు, రాళ్ళు ఉన్నప్పుడు రాళ్ళు కూడా కట్టించుకోవచ్చు. గూటాలకే కట్టాలని ఏం లేదు. బార్డర్లో మనకి ఇలా చెట్లు ఉన్నా సరే వాటికి కూడా కట్టొచ్చు. చూస్తారు కదా, మొత్తం లాగి కట్టేశారు. మీకు కొంచెం అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు మళ్ళీ అడగండి, నేను చెప్తాను కమెంట్స్లో. అటువైపు కట్టారు, ఇటువైపుకేమో ఇక్కడ కడతారు మొత్తం. చూస్తున్నారు కదా, మొత్తం నాలుగు వైపులా లాగి కట్టేస్తారు.
మనకి ఇప్పుడు ఇది గోటాలు అయితే దిక్కొట్టారు కదా, ఇప్పుడు వర్షం పడినప్పుడు ఏమవుద్దంటే కొంచెం మెత్తగా అయిపోద్ది. అలాంటప్పుడు మళ్ళీ మన కూలీలు ఉంటారు కదా, వాళ్ళతో ఒకసారి మళ్ళీ ఇవి దిగ్గొట్టుకోవాలి, లేదంటే మళ్ళీ లూజ్ అయిపోతాయి. అంతా అయిపోయింది, అంతా కట్టేశారు మొత్తం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు అటువైపు అంతా కూడా సపరేట్, మళ్ళీ ఇటువైపు అంతా కూడా సపరేట్. ఈ పైన మళ్ళీ దీని దీన్ని కట్టలేదు చూడండి. ఏంటంటే మనం ఒక 15 లైన్లు ఇది సపరేట్, ఇటు సపరేట్ సపరేట్ చేయించుకున్నాం. ఇన్ కేస్ గాలేసి పడినా సరే ఈ 10 లైన్లో పడతాయి, ఇటు పక్క ఏం కాదు అలా అనమాట. మొత్తం అంతా కట్టేసినప్పుడు గాలేసినప్పుడు మొత్తం పక్క లాగేస్తూ ఉంటుంది, అప్పుడు మొత్తం తోట పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే సపరేట్ సపరేట్ చేయించుకోవాలి. ఒక 10 లైన్లు 15 లైన్లు, ఇంకా దానికి దీనికి లింక్ ఉండకూడదు అనమాట. అలాగా చూసారు కదండి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ ఇక్కడ మాకే 6 రూపాయలు కడుతున్నారు. లాస్ట్ ఇయర్ అయితే 5 రూపీస్కి ఏమో కట్టినట్టున్నారు. అసలు స్టార్టింగ్లో 2.5 ఉండేది, ఆ 2.5 కాస్త ఇప్పుడు 6 రూపాయలకి వచ్చింది. అంటే ఇది సంవత్సరం సంవత్సరం కదా, ఇప్పుడు ఏదో ఒక నెల 2 నెలలకి వీళ్ళు ఏమి పెంచేయరు, సంవత్సరం సంవత్సరం కాబట్టి ఇప్పుడు ఏంటంటే గాలి ఎక్కువ వేస్తున్నాయి, డిమాండ్ కూడా అలాగే ఉంటుంది. ఎవరు డబ్బులు ఎక్కువ వేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. సో లోకల్ అనమాట, ఇక్కడ నుంచి వాళ్ళు ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల నుంచి వస్తారు. సో అయినా సరే వాళ్ళకి మేము పెట్రోల్కి ఇవ్వాలి, భోజనాలు ఇవ్వాలి, పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, ఇంకా సాయంత్రం వెళ్ళిపోతారు. అండ్ ఏంటంటే నేను ఎక్కడికైతే పంపిస్తున్నానో వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఏంటంటే వాళ్ళు ఎవరైతే వీళ్ళని పిలిపించుకుంటారో మనిషికి 1000 రూపాయలు చొప్పున ట్రాన్స్పోర్ట్కి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అక్కడ అకామిడేషన్, ఫుడ్, వాళ్ళు ఉండడానికి అంతా కూడా మీరే చూసుకోవాలి. అండ్ వీళ్ళు ఇక్కడ లోకల్ కాకుండా కొంచెం దూరం అయితే ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి జర్నీలోనే ఒక 2-3 రోజులు పోతుంది. చాలా లాంగ్ అనమాట ఇది. మనకి బెంగళూరుకే 130 కిలోమీటర్లు ఇది. ఇక్కడ నుంచి రావాలంటే మళ్ళీ ఇంకా వేరే చోట రావాలంటే చాలా వాళ్ళకి ఒక డే అంతా వేస్ట్ అయిపోతుంది, అంటే పని పోతుంది అనమాట. సో దానికి వాళ్ళు ఎక్కువ డబ్బులు అయితే అడగడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళు ఫ్రీ ఉంటే వాళ్ళు చెప్తాను, వెళ్తే వాళ్ళు వస్తానంటే కనుక పంపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి, మరొకరికి షేర్ అయితే చేయండి. Thank you so much for watching. చూసారు కదండి, యాక్చువల్లీ ఏంటంటే ఈ సంవత్సరం మేము టేప్ కట్టించొద్దని అనుకున్నాము, ఎందుకంటే మనకి హౌస్ మొక్కలు వేసుకున్నాం కదా, అవన్నీ నరికేసాను అనమాట. దాన్ని కర్రలే ఉన్నాయి, అది పెట్టేసుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఎందుకు ఎంత చేసి రిస్క్ ఎందుకు అని చెప్పేసి కట్టించేస్తున్నాము. మన దగ్గర దగ్గర 2500 మొక్క ఉంటుంది, ఇంకొక 200 ఎక్స్ట్రా ఉంటాయి, 2700 మొక్క, ఒక 200 అటు ఇటు పోయినా సరే 2500 ఉంటుంది. సో ఏంటంటే ఇప్పుడు మన తోటలో మొక్కకి 6 రూపాయల చొప్పున కడుతున్నారు. ఇంతకుముందు అయితే మనకి లాస్ట్ ఇయర్ అయితే అప్పుడు డిమాండ్ చాలా ఉంది, గాలికి ఎన్నో తోటలు పడిపోయినాయి, అప్పుడు కూడా 5 రూపాయలు కట్టించుకున్నాము. అండ్ అంత ముందర అసలు స్టార్టింగ్ అయితే 2.5కి స్టార్ట్ అయింది, అలా అలా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ పోతున్నారు అనమాట. సో ఏంటంటే ఇది కూడా ఏదో ర్యాపిడ్గా ఏం పెంచట్లేదు, సంవత్సరం సంవత్సరం పెంచుతున్నారు.
ఇప్పుడు ఏంటంటే మనకే అక్కడ 6 రూపాయలు కట్టారు, బయటికి రావాలంటే ఇంకెక్కువగా అడుగుతారనమాట. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లోనే వీళ్ళకి రోజులు అనేవి వేస్ట్ అయిపోతాయి. సో దానికి అండ్ అలానే మనకి ఇక్కడికన్నా ఇంకా ఆంధ్రాలో అటు సైడ్ వేసిన తోటలు అయితే ఇంకా చాలా హైట్ ఉంటాయి అనమాట. వాళ్ళకి పని ఎక్కువ పట్టేస్తుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. సో దానికే వాళ్ళు దగ్గర దగ్గర 10 రూపాయలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇష్టమైతే ఎవరన్నా కట్టించుకో, నాకు ఫోన్ చేయండి, నేను వాళ్ళు ఖాళీ ఉంటే పంపిస్తాను. అండ్ అలానే ఇప్పుడు ఎవరికైతే ఇలా టేప్ కట్టించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వీళ్ళు ఎంతమంది వస్తే అంతమందికి మనిషికి 1000 రూపాయలు చొప్పున ట్రాన్స్పోర్ట్ వేయాల్సి ఉంటుంది. అండ్ అలానే వీళ్ళ అకామిడేషన్, అక్కడికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్, ఫుడ్ మొత్తం వీళ్ళు పడుకోవడానికి అంతా కూడా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. అది 1 డేనో 2 డేనో మొత్తం అంతా అకామిడేషన్ మీరే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మేము కూడా ఇస్తాం ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు, రాను పోను 40 కిలోమీటర్లు, 100 రూపాయలు మేము పెట్రోల్కి ఇస్తాం, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఇస్తాం, మధ్యాహ్నం లంచ్, ఇంకా సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోతారనమాట. సో మేము కూడా ఇస్తాం. సో ఇది ఎవరికైనా ఇది అన్నీ విన్న తర్వాత మీరు వీళ్ళని పిలిపించుకోవాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. వచ్చిన తర్వాత మాత్రం దయచేసి అది ఇది అని ఇంకేం మాట్లాడొద్దు. ఎందుకంటే చాలామంది ఇలా చేశారు, నేను చాలా చోట్ల పంపించాను. మాట్లాడింది ఒకటి ఉంటుంది, అక్కడికి వచ్చిన తర్వాత ఇంకోలా మాట్లాడేస్తారు. నేనేదో నమ్మకం మీద వాయిస్ రికార్డులో ఏమి కాల్ రికార్డ్స్ ఏమి పెట్టుకోను నేను. చాలా బాగా మాట్లాడతారు ఇక్కడ ఫోన్లో మాట్లాడేది, తర్వాత తీరా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. చాలా చోట్ల జరిగింది ఇది. ఇంకా వీళ్ళు మంచోళ్ళు కాబట్టి పాపం అంటూ ఉంటారు, అన్న మీరేం ఫీల్ అవ్వకండి, పర్లేదు మేము ఎన్నో చూసాం ఎలాంటివి అని చెప్పి. ఇంకా వీళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి నాకు చెప్తూ ఉంటారు. నేను ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటా చెప్పాలంటే, అరే నా వల్లే వెళ్ళారు కదా వీళ్ళకి ఇబ్బంది కలిగిందని చెప్పేసి. చాలా చోట్ల జరిగింది. కొంతమంది పేర్లు కూడా నేను చెప్పాలనుకోవట్లేదు, ఈ వీడియో డెఫినెట్గా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో ఏంటంటే ఇవన్నీ విన్నారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, వీళ్ళు ఫ్రీ ఉంటే నేను పంపిస్తాను. సో ఇది వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే కనుక ఇంకో నలుగురు షేర్ చేయండి. Thank you so much for watching.